Hi hello viewers, welcome back to my channel SR studio. Please do subscribe. ఇవన్నీ బాక్సెస్ ఏంటా అని చూస్తున్నారా? నా jewellery collection అండి. ఇవైతే నేనైతే ఈ బాక్స్లో పెట్టుకుంటాను. బ్యాంగిల్స్, నెక్స్ట్ నల్ల పూసల దండలు ఇవైతే చాలా ఉన్నాయి. బట్ నేనైతే బయటికి వెళ్ళేటప్పుడు వేసుకునే కొన్ని ఐటమ్స్ అయితే మీకు చూపెట్టాలనుకుంటున్నాను. అలాగే నా పెళ్ళిలో ఐటమ్స్ కూడా కొన్ని చూపెట్టాలని నేనైతే అనుకున్నాను. సో ఇవైతే బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, అవైతే నేను ఎప్పుడు మా పెళ్ళైన కొత్తలో స్టార్టింగ్లో 2 ఇయర్స్కో ఏమో కొనుక్కున్న జాతరలో. అవైతే ఇప్పటికీ ఖరాబ్ కాలేదండి. బయటకు పోయినప్పుడు అప్పుడప్పుడు అయితే వేసుకుంటాను. సో ఈ బ్యాంగిల్స్ కూడా నేనైతే షాప్లో తీసుకున్నా. ఇవైతే మామూలుగా బయటికి వెళ్ళినప్పుడు సింపుల్గానైతే అటొకటి ఇటొకటి అయితే వేసుకుంటా. నాకైతే బాగా హెవీగా వేసుకోవడం ఇష్టం ఉండదు. ఎటన్నా బాగా ఫంక్షన్స్ అయితే మట్టుకు, అది కూడా వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో వాళ్ళ బాధకి వేసుకుంటా. కానీ ఎక్కువ శాతం నాకు జ్యువెలరీ బాగా వేసుకోవడం ఇష్టం ఉండదు, సింపుల్గా ఉండడం ఇష్టం ఉంటుంది. సో ఇదైతే వంకీ ఉన్నది కదా, ఆ వంకీ అయితే నా పెళ్ళప్పటిది. నెక్స్ట్ ఇది హారం అండి. మా పెళ్ళైన 2 ఇయర్స్కో ఏమో ఇదైతే ఫెస్టివల్కి అయితే తీసుకున్నా. అమ్మ వాళ్ళు శారీ తీసుకుంటే ఈయనైతే నాకు కొనిచ్చిండు. ఇదైతే ఒక సెట్ వచ్చిందన్నమాట. ఇది హిప్ బెల్ట్ ఉంది కదా, మా చెల్లి అయితే ఫెస్టివల్కి తీసుకొచ్చింది. హిప్ మన అవి ఉంటాయి కదా మనకు వడ్డానాలు అయితే, అవి అయితే చాలా ఉన్నాయి, ఒక 3-4 ఉన్నాయి అన్నమాట. ఇవి ఇదైతే అవి ఉన్నా కానీ ఇది తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఏది నచ్చితే అది తీసుకుంటాం కదా. ఇవన్నీ వచ్చేసి ఇవి గోట్లు కూజాలు ఉన్నాయి కదా కింద, ఇవి కూడా చెల్లె తీసుకొచ్చింది. సిల్వరే అన్నమాట. అంటే సిల్వర్ శారీ కట్టుకున్నప్పుడు మ్యాచింగ్ అయితే వేసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి అవన్నీ చిన్న చిన్న ఐటమ్స్. మామూలుగా ఇయర్ రింగ్స్ కూడా చాలా ఉన్నాయి, కానీ ఎక్కువ శాతం అయితే గోల్డే పెట్టుకుంటా. రోల్డ్ గోల్డ్ అయితే ఇష్టం ఉండదు. ఎప్పుడన్నా సపోజ్ ఇంటికాడ ఉన్నప్పుడు తప్పించి మామూలుగా అయితే రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ అయితే ఎక్కువ శాతం ఇయర్ రింగ్స్ అయితే పెట్టుకోను. సో ఇది వచ్చేసి నల్ల పూసల దండ. నల్ల పూసల దండలు కూడా చాలా ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. బట్ ఇది వచ్చేసి అప్పట్లో పెట్టుకునేది, ఇప్పుడైతే పెట్టుకున్నట్లేదు. ఇది అప్పుడు బాగా అనిపించేది. సో ఇవైతే కలర్ఫుల్ బ్యాంగిల్స్ మొన్ననే తీసుకున్నా. మనకి ఎన్ని బ్యాంగిల్స్ ఉన్నా కానీ మనకు నచ్చేటివి మనం తీసుకుంటాం కదా ఎప్పుడు వర్షన్ అప్పుడు. సో ఇది వచ్చేసి పచ్చల హారం తీసుకున్నా. మామూలుగా బయటికి వెళ్ళేటప్పుడు నాకు గోల్డ్ అది ఉంది నెక్లెస్, బట్ ఏంటిదంటే సింపుల్ వాటికి ఇదైతే వేసుకుపోతాను. ఇగో ఇవన్నీ గోట్లండి. బ్యాంగిల్స్ అయితే అసలు లెక్కలేనని ఒక షాప్ పెట్టచ్చు. బట్ ఏంటిదంటే అవి నా పెళ్ళప్పటి నుండి ఇప్పుడు కొనుక్కున్న దాకా నేనైతే దాపెట్టుకున్నా. మీకు కూడా అలవాటే కావచ్చు, చాలామందికి లేడీస్కి ఏదన్నా తీసుకుంటే దాపెట్టుకోవడం అలవాటు ఉంటుంది. మామూలుగా అవి అవి ఖరాబ్ అయ్యి మా పిల్లలు ఇట్లా దబ్బన వాడేస్తే వలుగుతాయి తప్పించి నేనైతే ఏ ఐటెం తీసుకున్నా కానీ ఖచ్చితంగా దాచిపెడతానండి. నా పెళ్ళప్పటి బట్టలైనా చెప్పులైనా ఏవైనా కానీ మా పెళ్ళికి గుర్తుగా నేనైతే దాపెట్టుకున్నా. ఇవి వచ్చేసి జడబిళ్ళలు, అవి జడబిళ్ళలు లోపల ఉన్నాయి కదా, అవి వచ్చేసి జడబిళ్ళలు. నెక్స్ట్ వాచ్, ఇగో ఇది వచ్చేసి చెక్కుడు బిళ్ళ. అప్పుడు స్టార్టింగ్లో తీసుకున్న ఇది చెక్కుడు బిళ్ళ అండి.
ఇవి వచ్చేసి చాలా ఉన్నాయి. బట్ ఏంటంటే ఇళ్ళకెళ్ళి కొన్ని తీసుకుంటా, హెవీగా రెడీ అవ్వడం నాకు ఇష్టం ఉండదు. ఒక మ్యారేజెస్కు, మన ఫ్యామిలీ మ్యారేజెస్కి అయితేనే నేనైతే ఇంట్రెస్ట్ చూపెడతా. ఎక్కువ శాతం అయితే నాకు సింపుల్గా ఉండడం ఇష్టం. ఆ ఫంక్షన్ పోయినంతసేపే అవైతే పెట్టుకుంటా. ఇంటికి వచ్చిన తర్వాత మామూలుగా మళ్ళీ యథావిధిగా అవన్నీ తీసేసిన తర్వాతనే నాకైతే సింపుల్గా ఉండడే ఇష్టం. బట్ ఏంటంటే మనం ఏదైనా మ్యారేజ్ ఫంక్షన్ పోతే మనం ఏం పెట్టుకున్నామనే చూస్తారు వాళ్ళు. సో వాళ్ళ బాధ కన్నా మనం రెడీ కావాలి. నాకైతే ఎక్కువ శాతం హెవీగా రెడీ అవ్వడం ఇష్టం ఉండదు, మామూలుగా సింపుల్గా ఉండడం ఇష్టం. సో ఇవైతే చాలా ఉన్నాయి, ఇంకా అవి కూడా ఉన్నాయి కానీ ఎక్కువ శాతం పెట్టబుద్ధి కాదు. ఇవైతే ఎక్కువ శాతం బయటకు పోయేటప్పుడు అయితే పెట్టుకుంటా. ఇవి చెక్కుడు బిళ్ళలు ఇవన్నీ ఎప్పుడన్నా మన ఇంట్లో ఫంక్షన్ లేనప్పుడు అయితే పెట్టుకుంటా. ఎవరికైనా అలవాటు ఉంటుంది కదా పెళ్ళప్పటి గుర్తుగా అన్నీ దాపెట్టుకోవడం. ఇవైతే ఎలా ఉన్నాయి చూసి కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching, do subscribe. ఇగో ఇవైతే నా jewellery collection అండి. గోల్డ్ ఉన్నా కానీ మనం ఎక్కువ శాతం ఈ కాలంలోనైతే రోల్డ్ గోల్డ్కే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. సో ఇవైతే నా రోల్డ్ గోల్డ్ ఐటమ్స్ అండి. Thanks for watching, do subscribe.